అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా అన్హు అంటున్నారు, ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్ని చోట్ల చెప్పాడు తెలుసా? వబిల్ వాలిదైని ఇహ్సానా, వబిల్ వాలిదైని ఇహ్సానా, వబిల్ వాలిదైని ఇహ్సానా. తల్లిదండ్రులతో మంచిగా మెలగండి, తల్లిదండ్రులకు సేవ చెయ్యండి, తల్లిదండ్రులకు విధేయత చూపండి. అబ్దుల్లా బిన్ మసూద్ అంటున్నారు, ఎప్పుడైనా మేము పనుకున్నటువంటి దుప్పటి ఎదిరించినప్పుడు ఆ దుమ్ము వెళ్ళి పడితే నా తల్లిదండ్రుల మీద అది అవిధేయతకు పాల్పడినట్టయితే అని చెప్పేసి భయపడి చిన్నగానే వాళ్ళం. దుమ్ము దులిపితే దుమ్ము దుప్పటి దుమ్ము పడితేనే అవిధేయత అని చెప్పేసి వాళ్ళు భయపడ్డారు. ఈరోజు ఎన్ని మాట్లాడుతున్నావు ఈరోజు నీ తల్లిదండ్రుల్ని? అసలు వాళ్ళ తల్లిదండ్రులు అంటే లెక్కుందా? ఎలా పెంచింది నిన్ను, నవ మాసాలు మోసింది కదా. ఎక్కడన్నా వెళ్తే ఎవరన్నా పెడితే కొంగును ముడేసి తీసుకొచ్చి పెట్టింది కదా, నా కొడుకు తినిపించాలి, నా కూతురికి తినిపించాలి అని. భయంకరమైనటువంటి నొప్పులకు వచ్చి తొమ్మిది నెలలు మోసి కడుపు చించుకొని ఈ ప్రపంచానికి నిన్ను పరిచయం చేసింది కదా. ఎప్పుడైనా కన్న తల్లికి పాదసేవ చేశావా? ఎప్పుడైనా ఆ తల్లి యొక్క ప్రసన్నత కోసం కూర్చుని ఆమె దగ్గర కూర్చుని, అమ్మ క్యా హోనా తుమాకు, అమ్మ ఏమైంది, ఏం కావాలి నీకు చెప్పు, ఎప్పుడన్నా అడిగావా? ఫోన్ చేసి అడిగితే, బేటా కేవలం అమ్మ ఏం కావాలమ్మా నీకు, ఏం తెస్తావు, నీ బిడ్డలకి నువ్వు ఎలా ఫోన్లు తెస్తున్నావు, ఎలా చూశాడు మీ నాన్న కూడా అలానే చూశాడు నిన్ను బాగా. బ్రతుకున్నప్పుడు సేవ చేయకుండా ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత దినాలు తద్దినాలు సున్నం కొట్టుకుంటావా, దుప్పట్లకు ఉతుక్కుంటావా, రంగులు వేపిస్తావా ఇంటికి? నువ్వు మూత్ర విసర్జన చేసి బట్టలన్నీ తడి చేస్తే తాను తడి తడి బట్టల్లో పడుకుని నిన్ను పొడి బట్టల్లో పండేసింది. తానేమైనా తింటే నీకు జబ్బొచ్చిందని ఆమె పత్యం చేసిందే. అలాంటి తల్లి భారం అయిపోయిందా? అలాంటి తల్లి బ్రతుకున్నప్పుడు నీకు లెక్క లేదా? అస్తగ్ఫిరుల్లాహ్. నువ్వు ఎన్ని పూట్లైనా నమాజ్ చేయబాయ్, నువ్వు ఎన్ని ఉమరాలైనా చెయ్యి, తల్లిదండ్రులకు సేవ చేయకపోతే వాడికి మోక్షమే లేదు. తల్లి అరికాలి కింద స్వర్గం ఉంది అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. తండ్రి స్వర్గానికి మధ్య ద్వారం అయి ఉన్నాడు అన్నారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. తల్లిదండ్రులు